సార్ నమస్కారం సార్.
నమస్తే.
నిన్న నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఏ ప్రభుత్వం కూడా ఇది ఏం పనిచేస్తలేదు, మీరు ఎమ్మెల్సీ ఓటమి చెందారు కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీజేపీలో జాయిన్ కావాలని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానని చెప్పేసి అరవింద్ కీలక వ్యాఖ్యలు చేయడం, దీనిలో నిజామాబాద్ వాసులుగా మీరు ఏమనుకుంటున్నారు సార్?
మీరు అడిగిన ప్రశ్నలో రెండు ఉన్నాయి మిత్రమా. వాళ్ళని ప్రజలు గ్రాడ్యుయేట్స్, టీచర్స్ ఓడగొట్టిర్రు ఎమ్మెల్సీగా కాబట్టి మీరు మా పార్టీలోకి రండి అంటారు. మరి ప్రజలు వాళ్ళని తిరస్కరిస్తే మీరు ఎందుకు ఆహ్వానించుకుంటున్నట్లు మీరు అనేది మనం ఇక్కడ గమనించాలి. అంటే ఈ ఏంటంటే ఈ BJP వాళ్ళు చేసే ఈ మతతత్వ రాజకీయాలకు ఇది నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నా. ఇది తప్పు, అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఇప్పుడు BJP ఇప్పుడు 2 ఎమ్మెల్సీలు గెలవగానే అది బలుపు అనుకుంటే అది పొరపాటు, అది బలుపు అది కాదు. అది దాన్ని కేవలం అదొక వాపు మాత్రమే తప్ప మరొకటేం కాదు. తెలంగాణలో BJP పరిస్థితి ఏందో ప్రజలందరికీ తెలుసు. ఏదో టీచర్స్ కొంతమంది చదువుకున్నోళ్ళు ఆల్టర్నేటింగ్ గా ఎవరు లేరనో ఇంకేదో కారణాలతో చేసి ఉండొచ్చు. ఇప్పుడు సంవత్సరం మీద ఒక 4 నెలలు 5 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఇంకా సమయం ఉన్నది. ఇంకా ఒకవేళ వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ప్రజానుకూలమైనటువంటి విధానాలు అవలంబించకపోతే వీళ్ళకు బీఆర్ఎస్ కు పట్టిన గతే వీళ్ళకు కూడా పడుతుంది, అందులో అనుమానం లేదు. ఆల్టర్నేటివ్ మరి ప్రజలు ఇంకెవరన్నా ఆలోచిస్తారా, లేదా మళ్ళీ అరే అమ్మ పోయిన బీఆర్ఎస్ మంచిగుండేరా భయ్ అని చెప్పి మళ్ళీ వాడిని తీసుకొస్తారా? అది ప్రజలు నిర్ణయిస్తారు తప్ప మీరు రండి మీరు రండి అని మీరు పిలుచుకుంటే వచ్చేటోళ్ళు వాళ్ళు గారు, వాళ్ళు వచ్చినా మీ బలం ఏం పెరగదు అనేది మనం గుర్తుంచుకోవాలా. ముందు
నిజామాబాద్ ప్రధానంగా ఎంపీగా ఉండి 10 సంవత్సరాలు అభివృద్ధి జరిగిందంటారు సార్ అరవింద్ హయాంలో?
అసలు నిజామాబాద్ లో తను ఎంపీగా గెలిచి దాదాపుగా ఒక 5 ఏళ్ళు ఒకసారి టర్మ్ అయింది. ప్రజలు మళ్ళీ ఎమ్మెల్యేగా కోరుట్లో పోయి నేను నిలబడితే నేను అక్కడ ఎమ్మెల్యే అవుతా అని అనుకున్నాడు. ప్రజలు కూడా నిన్ను చీత్కరించారు కదా, కోరుట్లో మీ అమ్మమ్మ ఊరోళ్ళని అనుకుంటా కదా. మరి ప్రజలు నిన్ను చీత్కరిస్తే నువ్వు ఇంకో పార్టీలో పోయి గెలవలేవు కదా. మరి ఇది కూడా మీకు వర్తిస్తుంది కదా, ఇది అనుకోవాలి. రెండవది, నిజామాబాద్ జిల్లాలో అనేది అభివృద్ధి కాకుండా కేవలము ఈ మతం చుట్టూ రాజకీయం చేయడము, మత విద్వేషాన్ని రెచ్చగొట్టడము, నాయకుల్ని ఏదో దూషిస్తే నేను లీడర్ అవుతానని అనుకోవడము, ఇవన్నీ కూడా భ్రమలు, ఈ మూర్ఖత్వం తప్ప మరొకటి కాదు. నేను ఎంపీ అరవింద్ గారిని నేను కోరుతా ఉన్నా, నేను నా వ్యక్తిగతంగా ఒక సంవత్సరం క్రితము నవీపేట మండలం నందిగామ గ్రామంలో టవర్ లేదయ్యా అని చెప్పిన నేను. అసలు చాలా ఇబ్బంది పడుతారు ఎవరు వాళ్ళు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు, పెన్షన్దారులు, రేషన్ తీసుకున్న తీవ్ర ఇబ్బందులు పడుతారు. ఒక టవర్ ఏపీనికి శాత కాలేదు ఏడాది నుంచి. ఇంకా మీ కేంద్ర ప్రభుత్వందే కదా, మీ ఆధీనంలోనే ఉంది కదా, మరి ఎందుకు కాలేదు? నవీపేట మండలం అబ్బాపూర్లో టవర్ లేదు, మద్దపల్లిలో, ఇట్లా చాలా గ్రామాల్లో ఇబ్బందులు పడతారు. ఈ సెల్ ఫోన్ కనెక్షన్లు ఇవ్వడానికి లేదు. ఇంకా మీరు పెద్ద పెద్ద పనులు యాడికెళ్ళి చేస్తారు. నవీపేటలో ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టాలని దశాబ్ద కాలంగా పోరాడుతూ ఉన్నాం.
కనీసం ఫ్లైఓవర్ లేదు. రోజుకు 48, 50 సార్లు గేట్ వేస్తున్నారు, తీస్తున్నారు. కిలోమీటర్ల మేర వాహనాలు పడుతుంది. ముందు నవీపేటకి ఆర్ఓబి శాంక్షన్ చేయించండి, ఫ్లైఓవర్ చేయించండి, అభివృద్ధి మీద మాట్లాడుర్రి. మీరు రోడ్లను డెవలప్ చేయరు, ఇంకేదైనా ప్రాజెక్టులు తెండి, ఫ్యాక్టరీలు కట్టుండ్రి, నిరుద్యోగులకు ఉపాధి ఇవ్వండి తప్ప ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టుడు అన్ని చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే ఇది రాజకీయ నాయకుల అది కానే కాదు. డెవలప్మెంట్ చేయండి, డెవలప్మెంట్ మీద అభివృద్ధి మీద మీరు మాట్లాడండి అంతే తప్ప ఇవన్నీ కూడా చిల్లర రాజకీయాలు మానుకుంటే రాజకీయ నాయకులు మంచిగా ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.